Hi ma'am.
Hi.
ఈ లంగ్ క్యాన్సర్ గురించి ఎవరిలో ఎక్కువ రిస్క్ ఉంటుంది?
ఎక్కువగా ఊపిరితిత్తుల క్యాన్సర్ అనేది ధూమపానం చేసే వాళ్ళలో ప్రధానంగా చూస్తుంటాము. అంటే ఈ స్మోకింగ్ చేసే వారిలోనే కాకుండా పక్కన ఎవరైతే ఆ పొగను తీసుకుంటుంటారో వాళ్ళు కూడా లంగ్ క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో, ఈ ధూమపానం ప్రధాన కారణం అయినప్పటికీ నాన్ స్మోకర్స్‌లో కూడా లంగ్ క్యాన్సర్ చూస్తాము. దీనికి గల ప్రధాన కారణాలు ఏమిటి? సో, ఎయిర్ పొల్యూషన్, ఎవరైతే ఎక్కువగా అవుట్‌డోర్ ఎయిర్ పొల్యూషన్, వెహికల్స్ నుంచి వచ్చే పొగకి లేదా ఫ్యాక్టరీస్ నుంచి రిలీజ్ అయ్యే పొగకి ఎక్కువగా ఎక్స్‌పోజ్ అవుతూ ఉండడము. అలాగే ఎక్కువగా మహిళలు తీసుకుంటే వంట రూమ్‌లో ఎక్కువగా పొగకి ఎక్స్‌పోజ్ అవుతా ఉండటము. ఇవి కూడా ఒక రిస్క్ ఫ్యాక్టర్స్ అన్నమాట. అవి కాకుండా ఫ్యామిలీలో రిస్క్, ఫ్యామిలీలో ఇంకెవరికైనా లంగ్ క్యాన్సర్స్ ఉంటే వాళ్ళకొచ్చే ఛాన్సెస్ రిస్క్ ఎక్కువగా ఉంటది. అండ్ ఇంకా ఏంటి అంటే ఎవరిలో అయితే వ్యాధి నిరోధక శక్తి తగ్గుతుందో, సపోజ్ హెచ్ఐవి సోకిన వాళ్ళు, అలాగే ఎక్కువగా డ్రగ్స్ అబ్యూజ్ చేసేవాళ్ళు, స్టీరాయిడ్స్ క్రానిక్‌గా యూజ్ చేసేవాళ్ళు, ఇట్లాంటి వాళ్ళలో కూడా ఈ లంగ్ క్యాన్సర్స్ అనేది చూస్తూ ఉంటాము.